Matrudevobhava. SRIDHAREEYAM ASTRO YouTube channel ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము 2024 సంవత్సరం జూన్ నెలలో తులారాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నించారు. ఇవి కేవలము రాశి ఫలితాలు మాత్రమే, ఇది పూర్తి జాతకము కాదు, కానేరదు. వ్యక్తిగత జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవలసి ఉంటుంది. వ్యక్తిగత జాతకం చెప్పించుకోండి, నిష్ణాతులైన వారి చేత చెప్పించుకోండి. చాలామంది ఉంటారు, అది కొంచెం నిష్ణాతులు అవునా కాదా అనే విషయాన్ని పరిశీలించి చేసుకోండి. అది లేదు మా దగ్గర చేయించుకుంటామంటే మా నెంబర్ కింద స్క్రోల్ అవుతోంది, మా చేత కూడా మీరు రాయించుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. మా నెంబర్ తీసుకొని మీరు మాట్లాడి చేయవచ్చు. సరే, ఇప్పుడు మనము తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఈ తులారాశి వారికి పంచమంలో శనిగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే షష్టమంలో రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే సప్తమంలో స్వక్షేత్రంలో మేషరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే అష్టమంలో గురుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. ఇంకా వ్యయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నవి. ఈ 5 గ్రహాలు కూడా నెలంతా ఒకే రాశిలో స్థిరంగా ఉంటాయి. ఇక రవి, బుధ, శుక్రగ్రహాలు మూడు కూడా ఇక్కడ 8, 9 స్థానాల్లో సంచారం జరుగుతూ ఉన్నది. అందుచేత వీటి యొక్క ఫలితాల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 5వ స్థానంలో శని సంచారం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. అలాగే 6వ స్థానంలో సంచరించేటటువంటి రాహుగ్రహము అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటుంది. అంటే కొంచెము అనారోగ్య సమస్యలు రావు, అప్పులవి చేయము. ఒకవేళ ఇదివరకు చేసిన అప్పులు ఏమైనా ఉంటే తీర్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుచేత రాహు మనకి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలను మనకి ఇచ్చే అవకాశం ఉన్నది. అలాగే సప్తమంలో కుజుడు స్వక్షేత్రమైనప్పటికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను రాశి ఉన్న స్థితి ద్వారా మంచి ఫలితాలను ఇవ్వజాలడు. అలాగే గురు సంచారం, గురువు అష్టమ స్థానమైనటువంటి తులారాశికి అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో స్వక్షేత్రంలోని అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన కూడా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇక వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఈ కేతుగ్రహ సంచారం వ్యయంలో కూడా శుభప్రదాలను, శుభమైనటువంటి ఫలాలను ఇవ్వజాలదు. ఇక నెల మధ్యలో మారేటటువంటి రవిగ్రహ బుధగ్రహ శుక్రగ్రహాలు మూడు కూడా 8, 9 స్థానాలలో సంచారం నెలలో రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. రవి 8, 9 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు రెండు స్థానాలలోనూ కూడా ఆయన శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. బుధగ్రహం కనుక మనం తీసుకున్నట్టయితే 8వ స్థానంలో సంచారం చేసేటప్పుడు, అంటే వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు శుభ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా భాగ్యస్థానం అంటే తన స్వక్షేత్రమైనటువంటి మిథునంలో సంచారంలో కూడా శుభప్రదమైన ఫలితాలను ఇవ్వజాలడు. శుక్రగ్రహాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే 8వ స్థానం స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోను, భాగ్యస్థానమైనటువంటి మిథున రాశిలోను కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఆయన ఇవ్వడానికి సమర్థుడు. ఇక్కడ మనం కనుక తీసుకున్నట్టయితే రెండు గ్రహాలు మీకు నెలలో రాహుగ్రహము, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలు మీకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇక 5 గ్రహాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నదండి. శని, కుజుడు, గురువు, కేతువు. అట్లాగే రవిగ్రహం కూడా మనకి రెండు రాశుల్లో సంచరించేటువంటి రవిగ్రహం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. తద్వారా మనకి ఇక్కడ 5 గ్రహాలు మనకి అనుకూలమైన ఫలితాలను ఇవ్వటం లేదు. ఇకపోతే ఇక్కడ మనకి బుధగ్రహం కనుక మనం తీసుకున్నట్టయితే శుభ అశుభ రెండు ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇక్కడ 8వ స్థానంలో ఉన్నప్పుడు మంచి శుభ ఫలితాలను, భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు అది కొన్ని అశుభ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. తద్వారా అంచేత ఈ విధంగా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలను మనం చెప్పుకోవడం కాబట్టి ఇప్పుడు మొత్తంగా మనము ఈ యొక్క తులారాశి వారికి ఈ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు, గోచార ఫలితాలు మాత్రమేనండి, ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఈ మాసంలో అపకీర్తి, అపజయం, వృధాగా ధన వ్యయం, ధన నష్టం, మనోవిచారం కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే తీరని సంతాపం, అశుభ వర్తమానం అంటే ఏదో చెడు వార్తలు వినేటువంటి అవకాశం, కష్టం, కుటుంబ కలహాలు ఆ విధమైనటువంటి జరిగే అవకాశం ఉంది. దానివల్ల కొంచెం భయము, అధైర్యము, ఈ విధంగా హద్దు మీరి ప్రవర్తించడం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కోపం కూడా విపరీతంగా వస్తూ ఉంటుంది. ఇకపోతే మనోవిచారం, జ్ఞాతులు అంటే మన బంధువులతో కొంచెం వైరము, నీచ స్త్రీల వల్ల కొన్ని కష్టాలు కలిగే అవకాశం ఉన్నది. అలాగే కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లో సూక్ష్మ బుద్ధి కూడా కలుగుతూ ఉంటుందండి. సరైన విధంగానే ఆలోచన నిర్ణయాలు తీసుకోగలుగుతూ ఉంటాం. ఆ విధంగా కొన్ని జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంచేత మనం ఏ పని చేసినా ఆచితూచి చేయండి. కొంచెం మొత్తం మీద ఈ పనిలో కొంచెం ఎక్కువ పెట్టుబడులు పెట్టడం కానీ, కొంచెం మాట్లాడేటప్పుడు ముందుగానే ఆలోచించి మాట్లాడండి. మాట్లాడేసిన తర్వాత ఆలోచించొద్దండి. ఆ విధంగా ముందుగా ఆలోచించి మాట్లాడడం ద్వారా మనకి మాటల తొట్టుబాటు కలగడం కానీ, ఎదరవాళ్ళు బాధపడటం కానీ జరగదు. ఎదరవాళ్ళు బాధపడితే సరిపోతుందండి, వాళ్ళు మన బాధపెడతారు కదా. అంచేత ప్రతీకారి చర్యలు ఏమీ లేకుండా ఉంటాయి. మాట ఖర్చు పెట్టడం విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ఆలోచించిన మీదటే నిర్ణయం తీసుకుని మాట కానీ డబ్బు ధన వ్యయం కానీ ఏది చేసినప్పటికీ కూడా ఆలోచించిన మీదటే చేయండి. ఇది ఈ తులారాశి వారు ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయం. ఎందుకంటే గ్రహాల అనుకూలత తక్కువగా ఉన్నది కాబట్టి ఇది కేవలం మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి చెప్పడం లేదండి. మళ్ళీ మనకి జాతక రీత్యా బాగున్నట్టయితే చక్కటి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్.